Hi viewers, నేను మన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఆయన పరిపాలన గురించి కావచ్చు, ఉన్న నిజాలనే మీ ముందు ఉంచుతూ ఉన్నప్పుడు ఇంకా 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 జగన్ నేను నమ్ముతూ నేను చెప్పే నిజాన్ని అబద్ధం అంటూ కామెంట్లు పెడుతున్నట్టు నన్ను చూసి నాకు భయం వేసింది. అసలు ఏంటి వీళ్ళు ఎట్లా ఉన్నారు, అసలు వీళ్ళ ఫ్యామిలీస్ ఎలా బతుకుతాయి ఏంటి అని చెప్పేసి. చివరికి కొంతమందిని మార్చగలిగిన సంతోషం. నేను మార్చింది ఏమో, నేను చెప్పిన నిజాలను గ్రహించారు, then కూటమికి ఓట్లేసి గెలిపించారు. అయితే ఇంకా ముప్పై తొమ్మిది శాతం మంది ఆన్ యావరేజ్ లెక్కిసిన సెపరేట్ తర్వాత ఇస్తా, కోటి ఇరవై లక్షలు కోటి పది మంది లక్షలు వైసీపీ కోట్లు వేస్తారు. అసలు ఎవర్రా వీళ్ళంతా అనిపించింది నాకైతే. అంటే ఇంకా ఎంతమంది అమాయకులు, ఎంతమంది పిచ్చోళ్ళు ఉన్నారా అనిపించింది. తీరా మన కూటమి గెలిచింది, ఇంకా ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం కూడా చేయలే. పెన్షన్ ఎక్కడ నాలుగు వేలు, మెగా డిఎస్సి ఎక్కడ? పిచ్చోళ్ళు కానీ అసలు ఇంకేది పడితే అది ఊగిపోతుంటారు చూసారా, దెయ్యం పట్టిన వాళ్ళకి మళ్ళీ. అరే ప్రమాణ స్వీకారం చేయొద్దా, సెక్రటరీకి వెళ్ళి బాధ్యతలు చేపట్టొద్దా? ప్రమాణ స్వీకారం అయిందా నిన్న? ఇంకెక్కడ సంతకాలు? చెప్పాం కదా, మా జగన్ చెప్పాడు ఏమని, చంద్రబాబు మాటలే చెప్తాడు, మోసం చేస్తాడు, హామీలు అమలుపరచాడు అద్దని ఇదే. ఒరే మెగా డిఎస్సిని ఇవ్వకుండా ఉంది మీరు, జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి ఇవ్వకుండా ఉంది మీరు, రాజధాని అమరావతి అని చెప్పి దాన్ని నాశనం చేసింది మీరు, మూడు రాజధాని అని చెప్పేసి మూడు మొక్కలు ఆటింది మీరు, మద్యపాన నిషేధం అని చెప్పి చేయకుండా ఉంది మీరు, పొలం రివర్స్ అని చెప్పి దాన్ని నట్టేట ముంచింది మీరు, పవర్ ప్రైస్ అగ్రిమెంట్స్ చంపేది దాన్ని పక్కన పెట్టేసి రాష్ట్రాన్ని చీకట్లో నెట్టింది మీరు, దరిద్రమైన చెత్త పనులు వేసి అధ్వానంగా చేసింది మీరు, అడ్డదిడ్డంగా పన్నులు వేసి మధ్య మధ్యతరగతి వాళ్ళు నడుము ఇచ్చింది మీరు, రోడ్లు అడ్డదిడ్డంగా ఉంటే బండ్లు మొత్తం గొల్లవుతుంటే అదేమంటే వాహన మిత్ర పదివేలు ఇచ్చా అని చెప్పేసి అమాయకులు సాడిచ్చింది మీరు. ఇలా చెప్పుకుంటూ చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేవురా బాబు అంటే చేపల కొట్లు మటన్ కొట్లు పెట్టి అవే ఉద్యోగాలు అని చెప్పింది మీరు. వాలంటీర్కి సంబంధించేసి గౌరవ వేతనం అంటూ మాకు ఉద్యోగాలు బిల్డప్ ఇచ్చింది మీరు. ఇలా చెప్పుకుంటూ పోతే మీది ఉడన్న పరిపాలన అంటాడరా బాబు? ఇన్ని వివరంగా ఎక్స్ప్లెయిన్ చేసిన ఇప్పటికే మారకుండా ఉన్న జనాలు ఉన్నారే, వాళ్ళ కోసం సింపుల్గా వీడియో క్లియర్గా నిన్న కూడా వీడియో ఎక్స్ప్లెయిన్ చేశారు. ఏమని, నిన్న ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు, రేపు సెక్రటరియట్లో బాధ్యతలు తీసుకుంటారు, దీన్ని సంతకాలు పెడతారండి అన్న. ఇదిగో ఇందాక నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాలకు బాధ్యతలు తీసుకున్నారు, సంతకాలు పెట్టారు. మొట్టమొదటిది మెగా డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు. ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన తర్వాత ఒకేసారి ఇంత భారీ మొత్తంలో పోస్టులు ఇంతవరకు ఇవ్వలేదట. సో పది సంవత్సరాల్లో అతిపెద్ద డిఎస్సి, మెగా డిఎస్సి అంటే ఇదే.
మీరు అనొచ్చు, మొన్న జగన్మోహన్ రిలీజ్ చేశాడే ఎన్నికలకు ముందు హడావుడిగా, అదేంటని. అది క్లోజ్ అయిపోయినట్టే, దాన్ని రద్దు చేస్తారు. ఆల్రెడీ అప్లై చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే తెలంగాణలో కానీ అప్లై చేసుకున్న వాళ్ళకి మరలా ఫీజు కట్టాల్సిన అవసరం లేదు, బట్ అప్లై చేయండి అని చెప్పినారు. లేదన్నప్పుడు మీరు కొత్తగా అప్లై చేయదులే, ఇంకొత్త వాళ్ళు ఎవరు ఉంటే వాళ్ళు అప్లై చేసుకుంటారు చెప్పారు. లైక్ ఆవేలో ఉండి తప్ప వేరేది కాదు. క్లియర్గా మీకు రెండు మూడు రోజుల్లో నోటిఫికేషన్ వచ్చింది. ఆ నోటిఫికేషన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఏమని, గతంలో ఆల్రెడీ అప్లై చేసి ఉంటే వాళ్ళు అప్లై చేయాలా వద్దా అని. ఫీజు మాత్రం ఉండదు, అది మాత్రం గుర్తుంచుకోండి. ఏది ఆల్రెడీ అప్లై చేసి ఉంటే కొత్త వాళ్ళు ఫీజు అయితే కట్టాలి. సో పోస్టులు అయితే ఏంటి, ఇప్పుడు ఏవైతే పోస్టులు వచ్చి ఇవి ఫైనల్. గతం గతమే కాదు, ఏం ఉండలేదు, ఎగ్జామ్ పెట్టలేదు కాబట్టి వదిలేసాను. ఇంకా రేవంత్ రెడ్డి కూడా చంద్ర కేసీఆర్ హయాంలో ఏదైతే నోటిఫికేషన్ ఇచ్చున్నాడో దాన్ని బంద్ పెట్టేసి అందులో పోస్టులు వీళ్ళు వచ్చే కొత్త పోస్టులు మొత్తం కలిపి పన్నెండు వేల పదకొండు వేలు ఇచ్చున్నారు. అది Mega DSC. ఇప్పుడు ఏపీలో ఇంకా సూపరు. నేను అనుకున్నది ఇరవై వేలు ముప్పై వేలు అనుకున్నా. జగన్ రెడ్డి పుణ్యం అని చెప్పేసి కొంతమందికి ఎక్స్టెన్షన్ అవ్వటం కానీ, ఏమంటారు ఉద్యోగ వయో పరిమితి అని చెప్పేసి, ఆ తర్వాత కొన్ని పోస్టులు లేకపోవటం కానీ అదే జరిగిందట. స్కూల్ వీలైన చేయటం తర్వాత లైక్ ఇలా then దానివల్ల కొన్ని పోస్టులు తగ్గిపోయింది. అలా ఇప్పుడైతే ఇది ఇచ్చున్నారు, మరలా తర్వాత ఇచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ఓవరాల్. ఇందులో స్కూల్ అసిస్టెంట్లు ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు, వెనకాల అటాచ్ చేస్తాను చూడండి. పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ రెండు వందల ఎనభై ఆరు, ప్రిన్సిపల్స్ యాభై రెండు, ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ పీఈటీ నూట ముప్పై రెండు, సెకండరీ గ్రేడ్ టీచర్ ఎస్జిటి ఆరు వేల మూడు వందల డెబ్బై ఒకటి, ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్స్ పదిహేడు వందల ఎనభై ఒకటి. మొత్తం ఆరు కేటగిరీలు పదహారు వేల మూడు వందల నలభై ఏడు. రెండు మూడు రోజుల్లో క్లియర్గా మీకు నోటిఫికేషన్ వచ్చింది. అది చూసి హ్యాపీగా ప్రిపేర్ అవ్వండి. ఈ దిక్కుమాలిన వైసీపీ వాళ్ళ దరిదాపులు కూడా మీరు వెళ్ళొద్దు, ఆ సాక్షి చూడొద్దు, ఆ సాక్షి పేపర్ ముట్టుకోవద్దు, సాక్షి ఛానల్ చూడొద్దు. ఆ వైసీపీకి ఫేవర్గా ఉండాలి, మీ దరిదాపులకు వస్తే వాళ్ళని దూరంగా పెట్టండి. బెస్ట్ అనమాట ఇది. మైండ్ గబ్బు చేయడం తప్ప చేయగలిగింది ఏమీ లే. వాళ్ళు మారరు, మిగతా వాళ్ళు మారనివ్వరు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే మన పని మనం చేసుకుందాం. ప్రభుత్వం సవ్యంగా పనిచేస్తుందా? గుడ్. సవ్యంగా చేయట్లేదు ఖచ్చితంగా నేనే క్వశ్చన్ చేస్తాను. ఓకేనా? నెక్స్ట్ సెకండ్ పింఛన్. బా ఇది అసలు ఎంత ఇదిగా చెప్పారంటే అంత సీన్ లేదు, చంద్రబాబు వల్ల కాదు, రకరకాలుగా మాట్లాడారండి. నాలుగు వేల రూపాయలు పింఛన్ మీద రెండో సంతకం. జగన్మోహన్ రెడ్డి లాగా రెండు వేల రెండు వందల యాభై, రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఏడు వందల యాభై, మూడు వేలు ఇది కాదు. అరే ఇప్పుడు కూడా ఏం చెప్పాడు, రెండు వేల ఇరవై ఎనిమిదిలో మూడు వేల రెండు వందల యాభై, రెండు వేల ఇరవై తొమ్మిదిలో మూడు వేల ఐదు వందలు. ఇప్పుడు ఈయన గెలిపిస్తారట రెండు వేల ఇరవై ఎనిమిదిలో అట మూడు వేల రెండు వందల యాభై చేస్తాడట, రెండు వేల ఇరవై తొమ్మిదిలో అట మూడు వేల ఐదు వందలు చేస్తాడట. అక్క చెల్లెమ్మలు నన్ను గెలిపించండి అని చెప్పేసి అడుగుతాడు ఆ మనిషి. వామ్మో, అసలు చదువుకున్నాడు ఊరు ఆ రకంగా మాట్లాడు, అట్ట మాట్లాడు ఆ మనిషి. మరి ఏం చదివాడు ఏంటి నాకైతే తెలియదు, కానీ నేను చెప్పింది మామూలు మనలాగా స్కూల్లో అయ్యా. మరి ఆయన ఎక్కడ చదివాడు నాకు తెలియదు. సరే విషయం ఏంటి, నాలుగు వేల రూపాయలు పింఛన్ సంతకాలు పెట్టేశాడు ఏప్రిల్ మే జూన్కి సంబంధించి.
వెయ్యి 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 మూడు వేలు ఇవ్వాలి కదా, నాలుగు వేలు నేను అనుకున్నప్పుడు మూడు వేలు కదా ఇచ్చినారు. అవి అన్నీ కలిపి రేపు ఇవ్వబోతున్నాం జూలైలో. ఆగస్టు నుంచి రెగ్యులర్ నాలుగు వేలు వచ్చింది. మరలా మూడోది ఏం మాట్లాడుకున్నామండి, సారీ రెండోది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అండి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసి అవతల పడేశారు. దానంత వరస్ట్ అండ్ దరిద్రమైన చట్టం నేనే చూడలే. నీతి ఆయోగ్ వాళ్ళు చెప్పింది ఒక ఫార్మేట్, ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన ఒక ఫార్మేట్. జగన్మోహన్ రెడ్డి చేసిన ఫార్మేట్ ప్రకారం అయితే అసలు నీ స్థలం నీ దగ్గర ఎప్పుడు ఉంటుందో నీకు తెలియదు. ఒకవేళ నువ్వు అమ్ముకోవాలన్నది నీ పేరు ఉందో లేదో తెలియదు. ఒకవేళ నువ్వు అమ్ముకోవాలంటే దాని మీద ఎవడైనా వచ్చి కేసు వేస్తే మళ్ళీ నువ్వు అమ్ముకోలేవు. అసలు ఎంత వరస్ట్ అంటే కడుపుకి అన్నం తినేవాడు, ఏమాత్రం బుర్రా బుద్ధున్నాడు. ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మేము అమలుపరుస్తాం అధికారంలో రాగానే చెప్పినప్పుడు అసలు ఆ ఓటు అనే దాంతో జాడిచ్చి కొట్టాలి జగన్మోహన్ రెడ్డిని, వైసీపీ వాళ్ళని. అయినా పదకొండు మందిని గెలిపించారు, మరలా ముప్పై తొమ్మిది శాతం మంది ఓటేశారు. మరి ఎలా నాకు అర్థం కావట్లా, అంటే ఇంత అమాయకులు ఉన్నారా ఏపీలో? And sorry to say this, ఓట్లు వేసిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి సంబంధించి వైసీపీ వాళ్ళకి ఎక్కువ ఎస్సీ ఎస్టీలు ఉన్నారు. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వాళ్ళు ఓట్లు పడ్డాయి. మరి ఎంత అమాయకంగా ఉన్నారు అసలు వాళ్ళైతే? రెడ్లు సైతం ఈసారి వాళ్ళకి ఓట్లు వేయలే తెలుసా మీకు? అరౌండ్ సెవెంటీ పర్సెంట్ రెడ్లు వైసీపీకి ఓట్లు వేయలే. వాళ్ళు తెలుసుకున్నారు ఇటువంటి అసలు మనోడని కూడా మన తప్పురా బాబు అని చెప్పేసి, కులం చూసి ఓట్లు వేయకూడదురా బాబు అనుకున్నారు. Then land titling act అయిపోయిందా? పెన్షన్ గురించి చెప్పున్నామా, మెగా డిఎస్సి చెప్పున్నామా? నెక్స్ట్ ఏంటి? అన్నా క్యాంటీన్. ఏమండి, పేదోడికి పట్టెడు అన్నం పెట్టి అన్నా క్యాంటీన్ని అది టీడీపీలు స్టార్ట్ చేశారు కదని చెప్పేసి ఎవడన్నా మూసేస్తాడండి అసలు మనిషి అంటే జగన్మోహన్ రెడ్డి? అటువంటి అతన్ని మరలా ముప్పై తొమ్మిది శాతం మంది ఓట్లేసి గెలిపించారంటే ఏమనాలండి? సో అటువంటి అన్నా క్యాంటీన్ని మరలా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఓపెన్ చేయబోతా ఉన్నారు. ఒకవేళ అన్నా క్యాంటీన్లో ప్రభుత్వానికి సంబంధించిన వేరే కార్యాలయం పెట్టుంటే వాటిని వేరే చోట షిఫ్ట్ చేయటమా, లేదా అన్నా క్యాంటీన్లకు మళ్ళీ కొత్తగా ఓపెన్ చేయడమా అది చేయబోతా ఉన్నారు. సో అన్నా క్యాంటీన్లు ఫిఫ్త్ వన్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇది జగన్మోహన్ రెడ్డి లాగా వాలంటీర్లను లేదన్నప్పుడు ఇంకా వేరేదనేది అని చెప్పేసి హడావుడి చేయలే. క్లియర్గా ఆంధ్రప్రదేశ్లో చదువుకున్న వాళ్ళు ఎంతమంది, వీరిలో నిరుద్యోగులు ఎంతమంది, ఉద్యోగులు ఎంతమంది, సొంత కాలం నిలబడి పని శోధించుకున్న వాళ్ళు ఎంతమంది, వీళ్ళ లిస్ట్ అంతా తీయండి. ఎవరెవరి దగ్గర ఏ ఏ స్కిల్స్ ఉన్నాయో తీయండి. కాలేజీల్లో కూడా ఏ ఏ కాలేజీల్లో ఏ ఏ కోర్సులు ఉన్నాయో ఆ కోర్సులు వచ్చేసి వాళ్ళ ప్రాపర్ వేలో స్కిల్స్ అనేది ఉన్నాయా లేదా మొత్తం తీయండి లిస్టు. ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళు చదువు అయిపోయే నాటికి, వాళ్ళు బయటకు వచ్చే నాటికి వాళ్ళ సొంతగా నిలబడేలాగా ఇద్దరు ఉద్యోగం రావాలి, లేదా సొంత వ్యాపారమా, లేదా సొంతగా ఒక ఎంటర్ప్రెన్యూర్ అన్న అవ్వాలి. ఆల్రెడీ నిరుద్యోగులను బయట కనుక ఉన్నట్టయితే ఈ స్కిల్స్ ద్వారా డెవలప్ చేసుకొని ప్రైవేట్ కంపెనీలా, గవర్నమెంట్ లేదంటే సొంతగా పెట్టుకోవడం, వేరే దేశం వెళ్ళటమా, ఇలా ఏదో ఒకటి నేను చంద్రబాబు గురించి ఆయన గెలవాలని కోరుకుంది ఇదే. నేను Pawan Kalyan చంద్రబాబుతో కలగలిపి ఉంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మేలు జరుగుతుందని కోరుకున్నది ఇదే నేను. ఇప్పుడు అర్థమైందా? నా స్వార్థమా? నేను పచ్చ పార్టీయా? టీడీపీనా? వైసీపీ లాంటి జగన్ రెడ్డి దిక్కుమాలిన దరిద్ర పరిపాలన చూసి చెయ్యి ఇదే పరిపాలన చూడని అంటాడా, ఈ నెట గెలిపించారా బాబు అని చెప్పేసి ఐదు సంవత్సరాలు బాధపడ్డా. ఇప్పుడు కూడా నాకు బాధేస్తుంది ఎక్కడంటే, ఇంకా ఆంధ్రప్రదేశ్లో కోటి పది లక్షల మంది ఆ వైసీపీ ట్రాప్లో, జగన్ ట్రాప్లో ఉన్నారు. ఇంకా ఇప్పుడు కామెంట్లు పెడుతుంటారు కొంతమంది అట్లా, ముందు ముసల పండగ, ఇల్లు పండగ అయిందా, ఇంకా చాలా ఉంది వీళ్ళకి అదినిదని. అరే కొంచెమన్నా బుద్ధి బుర్ర జ్ఞానం ఉందారా మీకు? ఎందుకు ఎంత ఫూలిష్గా ఉంటున్నారు నాకు అర్థం కావట్లా. లేదంటే ఇంకా పేటీఎం డబ్బులు అందుతూ ఉన్నాయా? సో ఫైనల్ కన్క్లూజన్, మాట నిలబెట్టుకున్నాడు చంద్రబాబు, కూటమి మాట నిలబెట్టుకుంది. ఇక Pawan Kalyan ప్రశాంతంగా తనకి ఏ మంత్రి పదవి ఇస్తే ఆ మంత్రి పదవిని బెస్ట్ వేలో ముందుకు తీసుకెళ్ళిపోవచ్చు. కూటమి తరఫున ఇంకా చేయాల్సినవి ఏమైనా కనుక ఉంటే ఆ వేలో వాళ్ళు చేస్తుంటారు. ఒకవేళ చేయలేని పక్షంలో నేనే క్వశ్చన్ చేస్తాను. అండ్ ఏదైతే రాష్ట్రం లా అండ్ ఆర్డర్ సమస్యలు అంటే కొంతమంది కామెంట్లు పెడతారు, అటువంటివి ఏమి లేవు, అన్ని బాగానే ఉన్నాయి. వైసీపీ ట్రాప్లు పడి పిచ్చి పిచ్చి న్యూస్లు చూసి మీరు మైండ్ ఖరాబ్ చేసుకోవద్దు.